నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ Katta Karthik. సీఎం రేవంత్ రెడ్డి గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు ఒకటయ్యారా? ఒకటయ్యారా కాదు, కుమ్మక్కయ్యారా? కుమ్మక్కయ్యారా అనే పదం నేను ఎందుకు వాడుతున్నానంటే, వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఎన్నికల కంటే ముందు కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి మీద అటు బీజేపీ వాళ్ళు ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఎంత హడావుడి చేశారు. వాస్తవానికి బీజేపీ వాళ్ళు కేంద్రంలో గవర్నమెంట్లో ఉన్నారు. వాళ్ళు బండి సంజయ్ గారు చాలా ఆరోపణలు కాళేశ్వరం ప్రాజెక్టు మీద చేశారు, కిషన్ రెడ్డి గారు చేశారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు ఏ కేసు కాళేశ్వరం ప్రాజెక్టు మీద పెట్టలేదు, ఏ ఎంక్వైరీ చేయలేదు. సరే, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తారని తెలంగాణ ప్రజలు నమ్మారు. ఆయన సీఎంగా అయిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తారని చెప్పేసి. వాస్తవానికి బీజేపీ వాళ్ళు సిబిఐతో విచారణ చేపించాలని డిమాండ్ చేస్తున్నా మాలాంటి వాళ్ళని చాలామంది చెప్పుకుంటూ వచ్చాం, సిబిఐ చాలా కేసులో నిర్లక్ష్యం చేస్తూ ఉంది, పొలిటికల్కి ఇన్ఫ్లుయెన్స్ గురవుతూ ఉంది, కాబట్టి సిబిఐ కంటే సిట్టింగ్ జడ్జే బెటరు, సిట్టింగ్ జడ్జితో విచారణ చేపించాలి అని చెప్పేసి. మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద రేవంత్ రెడ్డి గారు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తున్నారా లేదా ఒకసారి ఎంక్వైరీ చేస్తున్నప్పుడు వాస్తవానికి ఇవాళ పేపర్లన్నింటిలో బ్యానర్ ఐటమ్, కాళేశ్వరంపై విజిలెన్స్ విచారణ, సిట్టింగ్ జడ్జి కోసం హైకోర్టుకి సీఎం రేవంత్ రెడ్డి గారి లేఖ, ఎంత చూస్తున్నాం. కానీ జరుగుతుంది ఏంది? కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ జరగట్లేదు. గుర్తుపెట్టుకోండి, కేవలం మేడిగడ్డ ప్రాజెక్టు మీద మాత్రమే, మేడిగడ్డ బ్యారేజ్ మీద మాత్రమే ఎంక్వైరీ జరగబోతుంది సిట్టింగ్ జడ్జి చేత. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ జరగట్లేదు, కేవలం మేడిగడ్డ బ్యారేజీ మీదే ఎంక్వైరీ జరగబోతుంది సిట్టింగ్ జడ్జి చేత. దానికోసమే లెటర్ రాశారు సీఎం రేవంత్ రెడ్డి గారు హైకోర్టుకి, సిట్టింగ్ జడ్జి కావాలని చెప్పేసి. మనం రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, అదేం సారు మీరు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద కదా ఎంక్వైరీ చేపిస్తానన్నది, మీరు ఎన్నికల ముందు మీరు చేసిన ఆరోపణలే కదా 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందనేది మీరు చేశారు, మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు చేశారు. ఆ రోజు కేటీఆర్ గారు ఏం చెప్పారు దానికి కౌంటర్గా? 1,00,000 కోట్ల అవినీతి ఎక్కడిది, ఇది మొత్తం ప్రాజెక్ట్ కాస్తే 80,000 కోట్ల రూపాయలు అని చెప్పారు. కానీ మాలాంటి వాళ్ళ లెక్కలతో సహా చెప్పాము ఏంటంటే 97,000 కోట్ల రూపాయలు బ్యాంకు నుంచి కాళేశ్వరం కార్పొరేషన్ కింద తీసుకున్న లోనే ఉన్నప్పుడు 80,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుని ఎట్ట చెప్తారు కేటీఆర్ గారు అని మేము అడిగాం. వాస్తవానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కానీ, కేంద్ర కార్పొరేషన్ నుంచి కానీ, తర్వాత ఇండస్ట్రియల్ బ్యాంకు నుంచి కానీ, ఐడిబిఐ బ్యాంకు నుంచి కానీ దాదాపు 97,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు కాళేశ్వరం కార్పొరేషన్ కింద. 97,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. బ్యాంకుల్లో మనలాంటి వాళ్ళు దాచుకునే డబ్బంతా బ్యాంకుల్లో ఇతరులకి లోన్లు ఇస్తూ ఉంటాయి. అంటే మనకి ఇంట్రెస్ట్ పే చేయడం కోసం ఇంట్రెస్ట్కి అవతల అప్పులు ఇస్తూ ఉంటాయి.
వాళ్ళ నుంచి ఇంట్రెస్ట్ వసూలు చేసి మనకి మళ్ళీ మన డబ్బులు మనకి కావాల్సినప్పుడల్లా ఇస్తూ ఉంటాయి బ్యాంకులు. కానీ మన డబ్బు బ్యాంకులో దాచుకున్న డబ్బు 97,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు కోసం అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ తీసుకొని మింగేసింది. మనం దాచుకున్న బ్యాంకులో దాచుకునే డబ్బు అది. బ్యాంకులకి కొత్తగా డబ్బులు పుట్టుకురావు కదా, మనం దాచుకున్న డబ్బే బ్యాంకులు లోన్లు ఇస్తూ ఉంటాయి. అదంతా మన డబ్బు. ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో మింగేశారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం చెప్పింది? ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు కట్టిన పరిస్థితిలో అయితే పనికిరాని కూడా పనికిరాదు, మళ్ళా కూల్చి కట్టాల్సిందే, దీంట్లో సేఫ్టీ లెవెల్స్ లేవు అని చెప్పింది. చెప్పిందా లేదా రేవంత్ రెడ్డి గారు? ఈ విషయాన్ని మీరు కూడా చాలాసార్లు ఉచ్చరించారు. మరి అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ చేయాలి కదా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రిగా పెట్టిన మొట్టమొదటి రివ్యూలో అధికారులు చెప్పిన మాట ఏంటి? దీనికి 1,20,000 కోట్ల రూపాయల ఖర్చు అయింది సార్ అని చెప్పారు. అంటే 97,000 కోట్ల బ్యాంకు లోను, 70,000 కోట్ల రూపాయల శాంక్షన్స్ దాంట్లో, అదిగాక బడ్జెట్ కేటాయింపులు మొత్తం కలిపి 1,20,000 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పారు. అది మీకు అధికారులు చెప్పిన మాటే కదా, నేను కొత్తగా చెప్తున్న మాట కాదు. 1,20,000 కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు పెట్టారన్నారు. మొత్తం తెలంగాణ అప్పు 6,70,000 కోట్ల రూపాయలు అయితే దాంట్లో 97,000 కోట్ల రూపాయలు అంటే దగ్గర దగ్గర 1,00,000 కోట్ల రూపాయల అప్పు ఒక కాళేశ్వరం అందే. 15 to 20% Kaleshwaram project అప్పు తెలంగాణ అప్పులో. మరి ఎంత డబ్బు ఖర్చు పెట్టారు కాళేశ్వరం కోసం? ఎందుకు నాణ్యత లేవు? మరి రేవంత్ రెడ్డి గారు దీని మీద ఎంక్వైరీ చేయడానికి ఎందుకు వెనకాడుతున్నారు? కేసీఆర్ గారు ఏమన్నా ఇండియా కూటమిలోకి వస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికో లేదా వాళ్ళ అధిష్టానానికో రాయబారి ఏమైనా పంపించారా? లేదా మేఘా కృష్ణారెడ్డి గారు నోట్ల కట్టలు అప్పచెప్పారా? ఈ ప్రాజెక్ట్ 90% కట్టింది మేఘా కృష్ణారెడ్డి గారే కాబట్టి నేను అడుగుతున్నాను. మేడిగడ్డ ప్రాజెక్ట్ కట్టింది ఎల్ఎన్టీ. సరే, ఓకే, మేడిగడ్డ బ్యారేజీ మీద ఎంక్వైరీ జరగాల్సిందే. అది ఎందుకు కూలిందో, ఎందుకు కుంగిపోయిందో, ఎందుకు అక్కడ మోటార్లు మునిగాయో, ఎందుకు నాణ్యతా ప్రమాణాలు పాటించలేదో అంతా నిగ్గు తేలాల్సిందే, ఎవడూ కాదంటే. కానీ ఒక్క మేడిగడ్డే కాదు, అన్నారం పరిస్థితి కానీ, సుద్దిళ్ళ పరిస్థితి కానీ, కొండపోచం పరిస్థితి కానీ, మల్లన్న సాగర్ పరిస్థితి కానీ ఇవన్నీ తేలాలి. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టిన డబ్బు, ఖర్చు అయిన డబ్బు, తిన్న డబ్బు మొత్తం లెక్కలు తేలాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. అది ప్రజల డబ్బు. నిజానికి ఒక్కసారి లెక్కలు చూస్తే కేటీఆర్ గారు చెప్పిన 80,000 కోట్లకి అధికారులు చెప్పిన 1,20,000 కోట్లకి ఎంత గ్యాప్ ఉంది? 40,000 కోట్ల రూపాయల గ్యాప్ ఉంది. ఈ 40,000 కోట్ల రూపాయలు ఎవరు తిన్నట్లు, ఏమైనట్లు, ఇది ఎప్పటికీ క్వశ్చన్ మార్క్గానే ఉండాలా? ఆన్సర్ రావద్దా? ఆన్సర్ రావాలంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరగాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ లొంగుతున్నారు? ఏమన్నా బీఆర్ఎస్ని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి బీఆర్ఎస్ని క్లోజ్ చేస్తే బీజేపీ పెరిగిద్ది, అది పొలిటికల్గా మనకి ఇబ్బంది అని భయపడుతున్నారా? మీ రాజకీయ లెక్కలు, రాజకీయ లాభాలు అవన్నీ పక్కన పెట్టండి రేవంత్ రెడ్డి గారు. ప్రజల ప్రయోజనాలు అనేవి ఒకటి ఉంటే మీరు సీఎం, కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు. ఇప్పుడు మీరు ప్రజలకు ప్రతినిధి, తెలంగాణ ప్రజలందరికీ ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటేసిన వాళ్ళకి మాత్రమే కాదు, మీరు కాంగ్రెస్ పార్టీ లాభాలు కాదు చూడాల్సింది, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల డబ్బులు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అవినీతి పోరాటం, అధికారంలోకి వస్తేనేమో రాజీ, ఇదెక్కడ గోల? మీరు ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద పూర్తి విచారణ జరుపుతారని చెప్పేసి నిన్నటిదాకా మేము భావించాం. కానీ మీరు నిన్న తీసుకున్న స్టెప్ మమ్మల్ని అందరినీ బాధించింది. ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు, మాట మార్చితే కుదరదు. ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఒక మాట. మొన్నటికి మొన్న అసెంబ్లీలో చెప్పారు కదా, కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిట్టింగ్ అయితే విచారణ చేపిస్తానని చెప్పేసి. అందులోకి ఎందుకు మనసు మారింది? ఏ రాజకీయ లాభాల కోసం, ఏ వ్యాపార అవసరాల కోసం? ఏం జరుగుతుంది కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి మధ్య? ఏ రకమైన ఒప్పందం జరుగుతుంది? ఎందుకు రక్షించే ప్రయత్నం జరుగుతుంది? కేసీఆర్ గారు ఆ రోజు ముఖ్యమంత్రి మాత్రమే కాదు, నీటిపారుదల శాఖను కూడా ఆయన దగ్గరే ఉంచుకున్నారు. అంతకుముందు హరీష్ రావు గారు దాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు. ఏదో పెద్ద మతలబు ఉంది, అందుకే పూర్తిగా ఆయన తన దగ్గర పెట్టేసుకున్నారు. ఎందుకు ఆయన దగ్గర ఎందుకు పెట్టుకున్నారని దాని మీద కూడా జరగాల్సిందే. హరీష్ రావు గారి పాత్ర ఉంటే హరీష్ రావు గారిది, కేసీఆర్ గారిది మాత్రమే పాత్ర ఉంటే కేసీఆర్ గారిది. అసలు వాస్తవానికి ఈ విజిలెన్స్ విచారణ కానీ, ఈ ఎంక్వైరీ కానీ, వీళ్ళు లెక్కలేయటం కానీ, ఆ రోజు అవినీతి చేసిన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పెట్టుకుని జరుగుతుంది. నిన్న అన్ని ఛానల్లో బ్రేకింగ్లు, ఫైల్స్ కోసం విజిలెన్స్ వాళ్ళు పోయి ఆ నీటిపారుదల శాఖ ఆఫీసుల్లో తనిఖీలు చేస్తున్నారని చెప్పేసి. అసలు ఫైల్స్ ఎక్కడున్నాయి? మొత్తం తగలబెట్టారు, దాదాపు ఫైల్స్ తగలబెట్టేశారు. 70-80% ఫైల్స్ అన్ని తగలబెట్టేశారు. రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఒకవైపు, ఫైల్స్ తగలబెట్టడం ఇంకోవైపు. ఫైల్స్ అన్నీ మాయం, ప్రగతి భవన్లో కంప్యూటర్ అన్నీ మాయం, హార్డ్ డిస్కులు మాయం. ఏదో పెద్ద కుంభకోణం. తెలంగాణ ప్రజల బతుకు, దానికి కావాల్సిన డబ్బు, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కనుక బయటికి తీయగలిగితే, ఆ డబ్బుని కనుక కక్కించగలిగితే, ఆ డబ్బుతో కనుక 6 గ్యారంటీలు అమలు చేస్తే ఖచ్చితంగా 5 సంవత్సరాలకి సరిపడా 6 గ్యారంటీలు అమలైపోతాయి. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, మీరు 6 గ్యారంటీలు అమలు చేయొచ్చు. కేసీఆర్ గారు కూడా చాలా సంక్షేమ పథకాలు అమలు చేశారు. కానీ ప్రజలు ఆయన నియంతృత్వాన్ని, ఆయన అవినీతిని సహించలేక ఆయనకు వ్యతిరేకంగా ఓటేసి మిమ్మల్ని గెలిపించారు. మీరు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా అవినీతిని వెలికి తీయకుండా, అవినీతితో మీరు కూడా రాజీ పడిపోయి పరిపాలన సాగిస్తే మిమ్మల్ని కూడా తెలంగాణ ప్రజలు సహించరు. ఈ రాజకీయ లావాదేవీలు ఏవైతే ఉన్నాయో, రాజీ ఫార్ములాలు ఏవైతే ఉన్నాయో, మీకు మీకు కుదిరే రాజీ ఫార్ములాని ఇయ్యాలి కాబట్టి ప్రజలు రేపు తెలుసుకుంటారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎల్లకాలం అందరినీ మోసం చేయలేరు. చెవిలో పూలు పెట్టుకుని ఇక్కడ ఎవరు లేరు. ప్రజలు చైతన్యవంతులు. మీకు అవకాశం ఇచ్చారు, అధికారం ఇచ్చారు, అందరం ఎక్కిచ్చారు, మీ మాటలు నమ్మారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, కాళేశ్వరం మొత్తం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ జరగాల్సిందే. 1,20,000 కోట్ల రూపాయలకు లెక్కలు బయటికి సమాజానికి రావాల్సిందే. తెలంగాణ ప్రజలందరి ముందు 1,20,000 కోట్ల రూపాయల లెక్కలు మీరు బయట పెట్టండి, చెప్పండి. మీరేదైతే ఎన్నికల ముందు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో 1,00,000 కోట్ల అవినీతి, అది బయట పెట్టి చూపించండి. ముఖ్యమంత్రిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో నిజాలేంటో మొత్తం తెలంగాణ ప్రజానికానికి, సమాజానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది పెద్ద గుదిబండగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి వడ్డీలు కట్టడానికి తెలంగాణలో ఇప్పుడున్న బడ్జెట్లో దాదాపు 10% బడ్జెట్ కేటాయించాల్సి వస్తుంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఖచ్చితంగా నిజాలు ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.